నెయ్యి ఇష్టపడే వాళ్ళకి స్వీట్ బాగా నచ్చుతుందండి. పైగా ఇది పిల్లలకు కూడా చాలా బలం అనమాట. ఈ స్వీట్ చేసుకోవడం చాలా తేలిక అనమాట. ఇదేంటంటే మనం పాల మీగడ తీస్తాం కదండి, అది తీసింది నెయ్యి ఎలాగో కరగబెట్టుకుంటాం కదా, ఇలా ఈ విధంగా కరగబెట్టుకున్న తర్వాత అడుగున మాడు పడుతుంది కదండి. నెయ్యి ఎక్కువసేపు కాగుతుంది కాబట్టి ఆ అడుగు ఎలాగో లాస్ట్కి అడుగు తేలిపో అదే నెయ్యి పైకి తేలిపోయి అడుగు ఉండిపోతుంది కదా మాడులాగా. దాంతో అయితే అది వేస్ట్ చేయకుండా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఆ స్వీట్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇదైతే తినడానికి చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా నెయ్యి తిన్న వాళ్ళ సంగతి అయితే ఇంక మనం చెప్పవసరం లేదు కదా. ఇక్కడైతే మాకైతే ఇంట్లో పాలన్నమాట. నాకు వన్ వీక్ అయితే ఇలాగా కేజీ నెయ్యి వరకు వస్తుందండి. అంటే సొంత పాల వల్ల. కొన్న పాలు అయితే ఇంత నెయ్యి ఏమి రాదు. నేను ఎలా తీస్తానంటే కాచిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ పైన మేగడ బాగా ఒక దోశలాగా అయితే తయారవుతుంది అనమాట మందంగా. ఆ మేగడ తీసి పక్కన వేస్తాను అనమాట. ఈ విధంగా నాకైతే గోకుడు కూడా చాలా ఎక్కువ వస్తుందండి, ఎందుకంటే మరి ఎక్కువ నెయ్యి కదా. ఇదంతా ఈ విధంగా ఒక స్పూన్ కానీ గట్టి కానీ పట్టుకుని ఈ విధంగా కొంచెం రబ్ చేసేస్తే దగ్గరగా అయిపోతుంది కదా. ఇదైతే స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఇందులో బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు బెల్లం యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కాబట్టి. ఈ విధంగా యాడ్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. హైలో పెట్టారంటే మాడిపోయి చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ జాగ్రత్తగా ఇదంతా ఇలా దగ్గర చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నాకైతే బెల్లం లేదనేసి నేను పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. పంచదారతోనే బాగుంటుంది, బెల్లంతోనే కూడా బాగుంటుందండి. పైగా స్వీట్ కూడా పాడవదు అనమాట. మనం ఎన్ని రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టక్కర్ లేకుండా బయట పెట్టుకుని తినచ్చు. నాలా లావుకున్న వాళ్ళు అయితే మాత్రం తినకండి, బాగా వెయిట్ గెయిన్ అయిపోతారనమాట. పిల్లలు అయితే ఇష్టంగా తింటే వాళ్ళ బలం అండి పిల్లలకి, అలాగే హెల్తీ హెల్త్కి కూడా మంచిది కదా నెయ్యి కాబట్టి పిల్లలకి మంచిది. ఈ విధంగా ఇలాగా ఇదంతా కలుపుతూ ఉండాలి బాగా. ఈ విధంగా కలిపేటప్పుడు ఇందులోంచి మనం తీసిన నెయ్యి కాకుండా చాలా నెయ్యి వరకు మళ్ళీ సపరేట్ అయిపోతుంది. అంత నెయ్యితో తినడం కష్టం కాబట్టి చూసారు అంత నెయ్యి తేలిందో అదంతా ఒక పక్కకి అయితే తీసేసుకుని ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా దోశలు అలాంటివి కాల్చుకున్నప్పుడు అవి అయితే కాల్చుకోవచ్చు అనమాట. చూసారు కదా అంత నెయ్యి మనం తీసుకోవాలది కూడా నెయ్యి తేలిపోతూ ఉంటుందండి. ఇదిగో చూసారా, ఇప్పుడు మనం స్వీట్ అయితే ఈ విధంగా తయారవుతుంది. బాగా దగ్గరగా అయిపోవాలన్నమాట. అయిపోతే కొంచెం జిగురుగా.